ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న ఉపకులాలు ఇంటిపేర్ల సంఖ్య ఆరువేల నియోగులు నాలుగు intiperlu. గోల్కొండ వ్యాపారులు ఒకటి intiperu. తెలుసుకోవాలి ఒకటి intiperu. తొగటవీర క్షత్రియ రెండు intiperlu. దేవాంగ పదిహేను intiperlu. పద్మశాలి నూట డెబ్బై ఒకటి intiperlu. భట్టు రాజు ఒకటి intiperu. మాధ్వులు మూడు intiperlu. ముదిరాజు పదిహేను intiperlu. విశ్వబ్రాహ్మణ ఒకటి intiperu. వెంగినాడు వైదికులు ఒకటి intiperu. వెలనాటి నియోగులు ఒకటి intiperu. వెలనాటి వైదికులు ఒకటి intiperu. వేగినాటి వైదికులు మూడు intiperlu. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu కాకాని ఆరువేల నియోగులు. అంగీరస గోత్రం. intiperu కాకాని వెలనాటి నియోగులు. అంగీరస గోత్రం. intiperu వింజనంపాటి ఆరువేల నియోగులు. అంగీరస గోత్రం. intiperu వింజనంపాటి. గోల్కొండ వ్యాపారులు. అంగీరస గోత్రం. intiperu జగ్గుభట్ల. వెంగినాడు వైదికులు. అంగీరస గోత్రం. intiperu జగ్గుభట్ల. వేగినాటి వైదికులు. అంగీరస గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న intiperlu ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు intiperlu. కాకాని, జగ్గరాజు, పోరూరి, వింజనంపాటి. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. వింజనంపాటి. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి intiperlu. గుకతాసన్. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ intiperlu. గుర్రం, యజ్ఞం. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu. కాట్న, కొటన, కోట్ల, కోట్ల, కొరున, కొరువ, కొరుస, చిన్నతే, తెంప, పుదిపి, పుదిల, పరుద్వి, బట్టు, బనిశెట్టి, వెల్ల. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu. అంకూరము, అంబారిక, అంబాలిక, అడపాము, అన్నలదేశి, అయినాల, ఐనిల్లు, ఆడెల్లి, ఆదెల్లం, ఇందుకూరు, ఇప్పట, ఈమనిపాక, ఊకొట్టు, ఊరు పెద్ది, ఎలాకూర, ఎవరు, కండ్లపల్లి, కందగడ్ల, కాజా, కొడుగంటి, కొనకంచి, కమీనే, కరంబము, కారడుగు, కులీషము, కూరాకు, కూరపాటి, గంగిరెద్దుల, గట్టుప్పల, గిడుగు, గరికిపాడు, గూసాయి, గూస్వామి, ఘనత, ఘరుతము, చెట్టుప్పల, చెట్టుపెల్లి, చిటిపల్లి, చౌటిపల్లి, చౌటుపల్లి, చెడిపోలు, చేతిపల్లి, చేదండ, చిమటం, చిర్కు, చెరిపోతు, చెరిపల్లి, చెరిపోలు, చేర్యాల, చర్లపల్లి, చెర్లోపల్లి, చెరుకల, చెరుకుల, చెరుపల్లి, చల్లకట్ల, చల్లపల్లి, చిల్లపల్లి, చల్లబులి, చెల్లల, చిలుకముక్కు, జంగపెల్లి, జంగాలపల్లి, జంధగిరి, జాతుపల్లి, జరుగు, దక్షిణ, దక్షణము, దాగు, దామిశెట్టి, దేవరపల్లి, దేవులపల్లి, దోండా, దీతి, ధనము, ధామ, గ్యవనపల్లి, ధర్మి, దేవనపల్లి, దేవునిపల్లి, దాసనము, దూడకల, నందిని, నందవరం, నడికొప్పు, నడిపల్లి, నడిమిపల్లి, నిధము, నరిగి, నలుమోలు, నూనెపల్లి, నూరు, పక్కి, పాతపల్లి, పథకము, పబ్బతి, పబ్బేతి, పీరము, పూరి, పూలంకి, ఫలసాయము, బండ్లపల్లి, బక్కపల్లి, బక్కపాలేల, బొడ్డురాయి, బెనగల్ల, బేరిపల్లి, బూర్గపల్లి, బూర్గుపల్లి, బూరుగుపల్లి, బూరుపల్లి, భల్లేము, భూషణము, మంగపల్లి, మొకము, మకురము, మగర, మాచనపల్లి, మడతనపల్లి, మాడుగుల, మధక, మదాతన, మధుగూరి, మనపల్లి, మానపల్లి, మహేసీనాం, మహేశ్వరం, మునగంపేట, మూచర్ల, మూసా, ఎంగేసా, ఏకావళి, ఎడల్లి, ఏదెల్లి, ఎనుగుల, యామిని, యమున, రాగము, రేగులగడ్డ, రామకూరి, రేవుల, రుద్రవరపు, లింగంపల్లి, లక్షణ, వందిపాడు, విగ్రహము, వచనము, వెట్రము, వడ్డేపల్లి, వడ్లగట్ట, వడ్లానపు, వడ్లపల్లి, వెదురుమూడి, వానపల్లె, వరదాచారి, శఠకోటి, శ్రీకాము, సిరపాలె, సిరిపల్లి, శ్రీపల్లి, షట్కము, సంకతి, సొంతూరి, సాదనపల్లి, సానపట్టు, సానాల, సిరిమల్లె, సుంకనపల్లి, సూతము, సూరపొన్న, హంసాయి, హస్తము. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న భట్టురాజు intiperlu. బొల్లేపల్లి. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. కుంచనపల్లి, కురకాల, భవానీ. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న ముదిరాజు intiperlu. ఊటకూరి, గార్లపాటి, చెట్టి, చెట్టిపల్లి, చెరువల్లి, పంది, పొగాకు, పరకాల, పళని, పిల్లి, పాశం, పుట్టి, పూన, వంగ, శెట్టివంకర. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ intiperlu. బొప్పూడి. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న వెంగినాడు వైదికులు intiperlu. జగ్గుభట్ల. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. కాకాని. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. గోవిందలూరి. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు intiperlu. జగ్గుభట్ల, జగ్గుభిట్ల, జగ్గుభట్లు. ఇప్పటి వరకు సేకరించిన అంగీరస గోత్ర ప్రవర వివరాలు. గోత్రం అంగీరస. త్రయార్షేయ ప్రవర, సాతి, సౌలి, వి, ద్వారి, వైశ్వామిత్ర. సూత్రం మత్స్యపురాణోక్తము. గోత్రం అంగీరస. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, కాత్య, ఆక్షీల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, కాత్యాయన, లౌగాక్షి, విభజన, మత్స్యపురాణోక్తము, దర్పణ కారః.
గోత్రం, అంగీరస. పంచార్షేయ ప్రవర, అంగీరస, ఔచథ్య, గౌతమ, జౌసిజ, కాక్షీవత. సూత్రం, ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, కాత్యాయన, లౌగాక్షి, విభజన. గోత్రం, అంగీరస. పంచార్షేయ ప్రవర, అంగీరస, ఔచథ్య, గౌతమ, ఔసిజ, కాక్షీవత. సూత్రం, ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, కాత్యాయన, లౌగాక్షి, విభజన. గోత్రం, అంగీరస. త్రయార్షేయ ప్రవర, అంగీరస, ఆయాస్య, గౌతమ. సూత్రం, ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, కాత్యాయన, లౌగాక్షి, విభజన.